జై శ్రీకృష్ణ. ఈరోజు ఇంద్రుడికి సహస్రాక్షుడు అనే పేరు ఎందుకు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. క్షీరసాగర మదనం అప్పుడు దేవతలకు అమృతం పంచిపెట్టడానికి విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తుతాడు. ఆమె సౌందర్యానికి అందరూ వసులవుతారు. అలాంటి మోహినిని చూసి బ్రహ్మదేవుడు, అబ్బా ఈమె ఎంత అందంగా ఉన్నది, ఇలాంటి స్త్రీని నేను కూడా సృష్టించాలి అని బ్రహ్మ తన మనస్సంకల్పంతో అహల్యను సృష్టించాడు. యుక్త వయసు వచ్చిన తర్వాత అందరూ తమ పిల్లలకి వివాహం సంకల్పించినట్టే బ్రహ్మద బ్రహ్మదేవుడు కూడా అహల్యకు వివాహము చేయ సంకల్పించాడు. అప్పుడు ఆయన స్వయంవరం ప్రకటి ప్రకటించారు. అందరితో పాటు గౌతమ మహర్షి వచ్చాడు, ఇంద్రుడు కూడా వచ్చాడు. ఒకానొక విషయము మనము తెలుసుకోవాలి. ఒకానొక సమయంలో ఈ అహల్య ఇంద్రుడి గురించి తెలుసుకుంది. కారణం ఏమిటంటే ఆయన చాలా అందంగా ఉంటాడు అని అనుకున్నది. ఇంద్రుడు కూడా అహల్య అందానికి వశమైపోతాడు. అహల్య కూడా ఇంద్రుణ్ణి మోహించింది. కానీ తండ్రి పెట్టిన పరీక్షలో గౌతమ మహర్షి గెలిచినందువలన ఈ గౌతముని ఇష్టమూర్తి ఇష్టపూర్తిగానే చేర్చుకున్నది. కానీ ఇంద్రుడిపై ఉన్న కోరిక మాత్రము ఆ మనసులోంచి తుడిచిపెట్టుకుపోలేదు. గౌతమ మహర్షి సామాన్యమైన మనిషి కాదు, ఆయన మహాతపస్వి. త్రయంబకేశ్వర మహాల మహాలింగము ద్వాదశలింగాల్లో ఒకటైనటువంటి ఈ లింగాన్ని ఆయన శివుణ్ణి ప్రార్థించి మెప్పించి భూమి మీదకి తీసుకుని వచ్చాడు. ఆయన పవిత్రమైన గంగని గోదావరి రూపంలో భూమి మీదకి తీసుకుని వచ్చాడు. ఆయన సామాన్యమైన మనిషి కాదు. ఆయన ప్రతి పదార్థంలోనూ ఈశ్వరుని చూస్తూ ఉంటాడు. గౌతమ మహర్షిని చూసి ఇంద్రుడు కూడా కొంచెం భయపడ్డాడు. ఈయన శక్తి ఎలా తగ్గాలి, ఎందుకంటే ఎక్కువ తపశ్శక్తి ఉన్న వాళ్ళ శక్తి ఎలా పోతుంది అంటే వాళ్ళు ఆగ్రహించినా లేదా ఏమైనా శాపాలు ఇచ్చినా ఆవేశంతో ఆగ్రహ ఆగ్రహంతో శపించినా వాళ్ళ తపశ్శక్తి ఇక్కడ ధారపోయటం వలన ఆ శక్తితోనే వాళ్ళు శపించగలరు. అంత తపస్సంపన్నులు ఏ మాట అంటే అది జరిగి తీరుతుంది తప్పకుండా. అలాంటి మహర్షిని చూసి ఇంద్రుడికి ఈర్ష్య కలిగింది. ఎలా అయినా ఆ శక్తులను తగ్గించాలి అనుకున్నాడు. ఏం చేస్తే ఆయన కోపం వస్తుందని ఆలోచించి ఒకనాడు గౌతమ మహర్షి స్నానానికి నదికి వెళ్ళినప్పుడు అహల్య దగ్గరికి వెళతాడు. అహల్య చాలా పతివ్రత, మహాపతివ్రత ఆమె. ఆమెకి తెలుసు వచ్చింది ఎవరు తెలిసే ఆమె అలా ప్రవర్తించింది. ఎందుకంటే వివాహం కాకపూర్వము ఆయన్ని అహల్య ప్రేమించింది. నది నుంచి తిరిగి వచ్చిన తర్వాత గౌతమ మహర్షి ఇది చూసి ఇంద్రుణ్ణి శపిస్తాడు. నీకు వేయి ఏనుగులు పుట్టుగాక అని శపిస్తాడు. అది చూచి ఒళ్ళంతా ఏనుగులు ఉండటం చూసి ఇంద్రుడు చాలా బాధపడి పశ్చాత్తాపడి గౌతమ మహర్షి పాదాలు పట్టుకుని శరణ వేడతాడు క్షమించమని. అప్పుడు గౌతమ మహర్షి వేయి ఏనుల్ని వేయి కన్నులుగా మారుస్తాడు. అందువలన ఇంద్రుడు సహస్రాక్షుడు అవుతాడు. తర్వాత గౌతమ మహాముని అహల్యను శపిస్తాడు.
నీలో ఒక అపవిత్రమైన దోషమున్నది, అది సాధన చేయటం వలన తప్పకుండా పోతుంది. త్రేతాయుగంలో శ్రీరాముని పాదస్పర్శతో నువ్వు మామూలు మనిషివి అవుతావు. అంతవరకు నీవు ఇక్కడే ఉండి వాయుభక్షణం చేస్తూ సాత్విక ఆహారం తీసుకుంటూ ఇక్కడే సాధన చెయ్యి. నేను ఇక్కడ ఉండలేను, ఎందుకంటే ఒక అపవిత్రమైన దోషం ఉంది నీలో, అది తప్పకుండా పోతుంది, సాధన చెయ్యి. త్రేతాయుగంలో శ్రీరాముని పాదస్పర్శతో నువ్వు మామూలు మనిషి అవుతావు అని చెప్పి ఆయన హిమాలయాలకు వెళ్ళిపోతాడు. సాత్విక ఆహారము ఎందుకు తీసుకోమన్నాడు అంటే, మనం తీసుకునే ఆహారములో ఆరవ వంతు మన మనసు మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి సాత్విక ఆహారం తీసుకొని వాయుభక్షణం చేస్తూ ఇక్కడే ఉండిపో అని ఆమెని శపిస్తాడు. పెద్దలు మనకి పురాణాలు చదవమని ఎందుకు చెబుతారంటే, తప్పు చే మనిషి అంటూ ఎవడు ఉండడు. కానీ తప్పు అని తెలుసుకొని మళ్ళీ చేయకుండా మనిషిని మళ్ళీ ఉన్నత మార్గంలోకి తీసుకెళ్ళటానికి ఈ గ్రంథాలు ఎంతో సహాయపడతాయి. ప్రతి పాత్ర మనకి ఏదో ఒకటి నేర్పుతుంది. ఈ విధంగా తన తప్పు సరిదిద్దుకునే ప్రయత్నం చేసింది అహల్య. సాత్విక ఆహారం తీసుకుంటూ సాధన చేసి రామస్పర్శతోనే ఆమె యథారూపం పొందింది. రామచంద్రమూర్తి ఆ ఆశ్రమంలో ఎప్పుడైతే అడుగుపెట్టాడో ఆయన వాయువు పీల్చుకోగానే అదే వాయువు ఆమె పీల్చుకొని ఆమెకి యథారూపం వచ్చింది. అప్పుడు ఆమె గౌతమ మహర్షి భార్యగా మారిపోయింది. అహల్య తప్పు చేసిన సాధన చేసి తన తప్పు సరిదిద్దుకుంది. మన సనాతన ధర్మం మన పద్ధతులకి ఎంత విలువ ఇచ్చేవారో మనకి అర్థమవుతుంది. కాబట్టి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. జై శ్రీరామ్.